హలో ఫ్రెండ్స్, నేను doctor Mounika, consultant fertility expert, ferty nine hospital, L B Nagar, Hyderabad. I V F pregnancy ద్వారా ట్విన్స్ ప్లాన్ చేయొచ్చా, కవల పిల్లలు? ఆన్సర్ is yes అండి, డెఫినెట్గా. ఐవీఎఫ్ ట్రీట్మెంట్లో గుడ్డు కణం కలిపి మనం ఎంబ్రియోస్ తయారు చేస్తాం. తయారైన ఎంబ్రియోస్ని మనం ఫ్రీజింగ్ పెట్టుకొని వేరే మంత్లో లైనింగ్ బెస్ట్ ఉందన్నప్పుడు ట్రాన్స్ఫర్ చేస్తున్నాం. సో ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు మనకు ఆ ఫ్రీడమ్ ఉంటుంది. ఒక ఎంబ్రియోనే గర్భసంచిలోకి పంపించాలా, రెండు పంపించచ్చా, లేదా కొన్నిసార్లు మూడు పంపించచ్చా. ఇప్పుడు గవర్నమెంట్ ఒక రూల్ తయారు చేసింది. ఏం చేసింది అంటే, ఒకప్పట్లో నాలుగు ఐదు ఇట్లా కూడా ట్రాన్స్ఫర్ చేసే సందర్భాలు ఉన్నాయన్నమాట. అలా చెయ్యొద్దు అన్నారు. ఎందుకు ఇలా చేయొద్దు అంటారు? ఇప్పుడు నాలుగు ఐదు మీరు పెట్టేసి అన్నీ కూడా అతుక్కున్నాయి అనుకోండి, it will be a complicated pregnancy. అది ముందుకు వెళ్ళదు, బేబీకి మంచిది కాదు, మదర్కి మంచిది కాదు. మల్టిపుల్ ప్రెగ్నెన్సీ అంటాం దీన్ని. సో అలా ఉండొద్దు అని చెప్పేసి ఇప్పుడు రూల్ ప్రకారంగా ఒకటి లేదా టూ ఎంబ్రియోస్ మాత్రమే పెట్టాలి అని అంటారు. కొన్ని ఎక్స్క్లూజివ్ సినారియోస్లో మూడు ఎంబ్రియోస్ దాకా పంపించవచ్చు ఒకటే అటెంప్ట్లో. అది ఎవరిలో? ఒకటి lady age thirty five years కంటే ఎక్కువ ఉన్న వాళ్ళలో, లేదా సెకండ్ టూ are more ఇంతకుముందు మిస్క్యారేజెస్ ఉన్నాయన్న వాళ్ళలో, త్రీ టూ are more ఇంతకుముందు ఐవీఎఫ్ ఫెయిల్యూర్స్ అయిన వాళ్ళలో, వాళ్ళలో త్రీ దాకా పెట్టచ్చు. మోర్ దెన్ త్రీ అసలు గవర్నమెంట్ రూల్ ప్రకారంగా పెట్టడానికి వీలు లేదు. సో మీరు టూ లేదా త్రీ ఎంబ్రియోస్ లాంటివి పెట్టినప్పుడు గర్భసంచిలో ట్విన్స్ ఛాన్స్ ఉంటుందండి. ఖచ్చితంగా ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ దాకా ట్విన్స్ వచ్చే అవకాశాలు నార్మల్ సిచ్యువేషన్ కంటే ఇంక్రీజ్ అవుతాయి. అలా అని మీరు టూ పెడితే ఖచ్చితంగా టూ అతుక్కుంటాయని చెప్పలేము, ఒకటే కూడా అతుక్కోవచ్చు. బట్ ఛాన్స్ ఆఫ్ ట్విన్స్ ఐవీఎఫ్లో ఉంది. అది ఎప్పుడంటే ఇలా చేసినప్పుడు. నువ్వు కొన్ని సిచ్యువేషన్స్లో సింగిల్ ఎంబ్రియోనే పెడతాము, అయినా కూడా ట్విన్స్ వస్తూ ఉంటాయి. ఇది ఎలా జరుగుతుందంటే సేమ్ పెట్టిన సింగిల్ ఎంబ్రియోనే డివైడ్ అయిందనమాట మీ బాడీ లోపల, యూట్రస్ లోపల, అలా కూడా ట్విన్స్ వస్తాయి. మీరు చూస్తూ ఉంటారు, రెండు రకాల ట్విన్స్ ఉంటారు. కొంతమంది ట్విన్స్ ఒకటేలా ఉంటారు, ఇద్దరు బాబులు ఇద్దరు పాపలు చూడ్డానికి ఒకటేలా ఉంటారు, మీకు అసలు ఎవరెవరో కూడా అర్థం కాదనమాట. వీళ్ళని ఐడెంటికల్ ట్విన్స్ అంటారు. సో ఈ ఐడెంటికల్ ట్విన్స్ ఎలా వస్తారు? సింగిల్ ఎంబ్రియోనే డివైడ్ అయితే. లేదు non identical twins, so twins ఒకటేసారి కన్సీవ్ అయ్యారు, ఒకటేసారి డెలివరీ అయ్యారు, వాళ్ళిద్దరు బాయ్స్ ఉండొచ్చు, ఇద్దరు గర్ల్స్ ఉండొచ్చు, సమ్టైమ్స్ బాయ్ అండ్ గర్ల్ కూడా ఉండొచ్చు. అండ్ వాళ్ళు ఒకరొకరు సిమిలర్గా ఉండరు, డిఫరెంట్గా ఉంటారు ఒకటేసారి పుట్టినా కూడా. వీళ్ళని నాన్ ఐడెంటికల్ ట్విన్స్ అంటారు. ఇలా ఎప్పుడు జరుగుతుంది అంటే మనం టూ ఎంబ్రియోస్ సపరేట్ పంపించి రెండు అతుక్కున్నప్పుడు అనమాట. They are two separate embryos. అలాని ఐడెంటికల్ నాన్ ఐడెంటికల్ ఓన్లీ ఐవీఎఫ్లో జరుగుతుందని అనుకోకండి. ఒక కపుల్, ఒక లేడీ నాతో అడిగారు, మేడం ట్విన్స్ వస్తే వద్దు నాకు ట్విన్స్, వద్దు నాకు ట్విన్స్ అని. సరే మా పర్లేదు సింగిల్ వెళ్తామంటే అట్లా కూడా వద్దు, మళ్ళీ సక్సెస్ కాకుంటే ఎట్లా, ట్విన్స్ అంటే ఎందుకంత భయము అన్నట్టు అడిగాను. అడిగితే తను ఏమన్నారంటే, ఒక సోషల్ స్టిగ్మా, మా ఊర్లో ట్విన్స్ అన్న వెంటనే ఖచ్చితంగా వీళ్ళు ఐవీఎఫ్ ట్రీట్మెంట్ వెళ్ళుంటారు, అందుకే వీళ్ళకి ట్విన్స్ ఉన్నారు అని అనుకుంటారు మేడం అన్నట్టు అడిగారు. బట్ నార్మల్ సిచ్యువేషన్లో కూడా ట్విన్స్ని కన్సీవ్ అవ్వచ్చండి. ఎందుకంటే ఒకటేసారి మీకు సమ్టైమ్స్ బాడీలో టూ ఎగ్స్ రిలీజ్ అవుతాయి, ఆ టూ ఎగ్స్ టూ స్పర్మ్స్తో కలిసి టూ ఎంబ్రియోస్ తయారయ్యాయి అనుకోండి. సో ట్విన్స్ అన్నవి న్యాచురల్ ప్రెగ్నెన్సీలో కూడా రావడానికి డెఫినెట్లీ అవకాశం ఉంది. సో ఒకరు ట్విన్స్ అన్న వెంటనే అది ఖచ్చితంగా ఐవీఎఫ్ కన్సెప్షన్ అనడానికి ఏం లేదు. మరి ఎందుకు పెట్టకూడదు? అందరికీ టూ త్రీ పెట్టచ్చు కదా, ఎందుకు సింగిల్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్స్ ఎక్కువగా ఇప్పుడు ప్రమోట్ చేస్తున్నారు? మీరు యూరప్, అమెరికా కనుక వెళ్తే అక్కడ టూ ఎంబ్రియోస్ కూడా ట్రాన్స్ఫర్ చేయరు, ఓన్లీ సింగిల్ ఎంబ్రియో పెడతారు. ఎందుకంటే ట్విన్స్లో కూడా మీరు సింగిల్టన్తో కంపేర్ చేస్తే ప్రెగ్నెన్సీలో కాంప్లికేషన్స్ ఎక్కువ ఉంటాయి. బీపీ ప్రాబ్లం, షుగర్ ప్రాబ్లం, టైంకి ముందే డెలివరీకి వెళ్ళడము, బేబీస్ చాలా తక్కువ వెయిట్తో పుట్టడము, ఇవన్నీ కాంప్లికేషన్స్ మీరు మల్టిపుల్ ప్రెగ్నెన్సీలో ఎక్కువగా చూస్తారు. ఇవన్నీ వద్దు, మనం చేతులారా చేయకూడదు అని చెప్పేసి ఇప్పుడు ప్రమోట్ చేసే concept S E T, single embryo transfer. అయినప్పటికీ ఇండియాలో హండ్రెడ్ పర్సెంట్ అన్ని సెంటర్స్ ఇప్పుడు ఇంకా సింగిల్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్కి వెళ్ళలేదండి. ఎందుకంటే ఇంప్లాంటేషన్ సక్సెస్ రేట్స్ అన్ని సింగిల్ ఎంబ్రియోస్ పెట్టినా కూడా మంచి సక్సెస్ రేట్ ఉన్న రోజు కంప్లీట్గా అందరు కూడా plan is ultimate aim is మనకు సింగిల్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్. అంతవరకు ఎస్, సమ్ టైమ్స్ టూ, కొన్ని కేసెస్లో త్రీ ఎంబ్రియోస్ కూడా ఇప్పటికీ ఫర్టిలిటీ సెంటర్స్ ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. అందుకనే ట్విన్స్ ఐవీఎఫ్లో వచ్చే ఛాన్స్ డెఫినెట్గా ఉంది. Thank you.